జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాలను నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ లభించింది. కలెక్షన్లు భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ ఇరవై ఐదు రోజుల వసూళ్లు ఏ విధంగా ఉన్నాయి? నేడు ఇరవై ఆరు రోజుల కలెక్షన్స్ ఏ విధంగా తీసుకెళ్లబోతోంది? టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. ఇందులో శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు నటించారు. రవి బస్రూర్ సంగీతాన్నిచ్చారు. ఈ చిత్రానికి నైజాంలో అరవై కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, ఏపీ మొత్తం అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల బిజినెస్ అయింది. కర్ణాటక ముప్పై కోట్లు, తమిళనాడు పన్నెండు కోట్లు, హిందీ డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మూడు కోట్లు, కేరళ ఆరు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. తొలి రోజు నూట డెబ్బై ఎనిమిది కోట్ల వసూళ్లు తీసుకువచ్చింది ఈ సినిమా. రెండో రోజు అదే జోరు నూట పదిహేడు కోట్లు తీసుకువచ్చింది. మూడో రోజు వంద కోట్ల రూపాయలు ముచ్చటగా తీసుకువచ్చింది వసూళ్లు. నాలుగో రోజు యాభై ఐదు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. ఇక ఐదో రోజు నలభై కోట్ల రూపాయలు తీసుకువస్తే ఇక మొత్తానికి ఏడో రోజు ఇరవై ఆరు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. పదో రోజు కలెక్షన్స్ చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క కోట్లు, పదిహేనో రోజు పన్నెండు కోట్ల రూపాయలు, ఇరవయో రోజు మూడు కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. ఇక ఇరవై మూడో రోజు యాభై లక్షలు, ఇరవై నాలుగో రోజు అరవై లక్షల రూపాయల వరకు, ఇక ఇరవై ఐదో రోజు పండుగ సందర్భంగా డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. ఈ సంక్రాంతికి తెలుగులో నాలుగు కొత్త సినిమాలు షురు అయి రిలీజ్ అయ్యాయి. దీంతో థియేటర్ల సంఖ్య కేటాయింపు కూడా తగ్గింది సలార్కి. దీంతో తెలుగులో కొంచెం కలెక్షన్స్ అయితే తగ్గుముఖం పట్టాయి. నార్త్లో మాత్రం సినిమాకి మంచి వసూళ్లు కనిపిస్తున్నాయి. అక్కడ పన్నెండు శాతం నుంచి పద్నాలుగు శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఓవర్సీస్లో కూడా టెన్ పర్సెంట్ ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇరవై ఐదు రోజుల్లో ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్ల వరకు సలార్ వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఇరవై ఆరో రోజు టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి యాభై నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయల మధ్య వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.